హాయ్ అండి, welcome to our channel. ఇవాళ పచ్చి కొబ్బరి గోధుమ పిండితో మంచి కప్ కేక్స్ చేసుకుందాం. ఇవి తినడానికి హెల్తీగా టేస్టీగా బాగుంటాయి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పుడు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో రెండు లేదా మూడు యాలకులు వేసుకోవాలి. గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నారో ఇప్పుడు అదే కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు చక్కెర మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా చేసుకున్న పంచదార పౌడర్ని మనం గోధుమ పిండి తీసుకున్నాం కదా, అదే బౌల్లో వేసేసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న సేమ్ కప్పుతోనే త్రీ ఫోర్త్ కప్పు పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలంటే తురుము పెట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ కొబ్బరి తురుము గోధుమ పిండి పంచదార పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూను వంట సోడా వేసుకోవాలి. ఆ వంట సోడాలో అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇలా రెండు కలిపి వేయడం వల్ల కప్ కేక్స్ అనేవి చాలా బాగా ఫ్లఫీగా పొంగుతాయి. మీరు కావాలంటే డైరెక్ట్ పిండిలోనే ఇలా వేసేసుకోవచ్చు. పొంగిన దాన్ని పిండిలో వేసేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన కొద్దిగా పాలను తీసుకుని ఆ పిండిలో వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నేను సగం పాలు సగం వాటరు కలుపుకొని వేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, పాలు వాటరు కొలత లేదండి. మీరు కొంచెం జారుడు వచ్చేంత వరకు పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. మనం కప్ కేక్స్ కోసం చిన్న బౌల్స్ తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్స్లో కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకొని మొత్తం డస్టింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి రెడీగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు డస్టింగ్ చేసుకున్న బౌల్స్లో పిండి అనేది త్రీ ఫోర్త్ వరకు వేసుకోవాలండి అన్ని కప్స్లోనూ. మరీ నిండగా వేసుకుంటే పైకి పొంగిపోతాయి. సో త్రీ ఫోర్త్ వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇలా అన్ని కప్స్లోనూ వేసేసుకొని ఒక్కసారి వాటిని ఇలా ట్యాప్ చేసుకోండి. ఏవైనా ఎయిర్ బబుల్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన వేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే మానేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని హీట్ చేయడానికి పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోండి. దానిలో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టుకొని దానిపైన ఒక మూత పెట్టుకోండి. ఇప్పుడు దానిపైన ఒక మూత పెట్టేసుకొని హీట్ అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇదిగోండి బాగా హీట్ అయ్యింది. ఇప్పుడు రెడీ చేసుకున్న కప్స్ని ఒక్కొక్కటిగా అలా ప్లేట్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు హీట్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా చక్కగా ఫ్లఫీగా పొంగుతాయండి. మీరు ఒక ఇరవై నిమిషాల తర్వాత చూసారంటే ఇదిగోండి మూత తీసి చూస్తే చూడండి చాలా చక్కగా పొంగాయి. ఇప్పుడు ఒక టూత్ పిక్ పెట్టి ఇలా గుచ్చి చూసుకున్నారంటే ఎక్కడ అంటుకోకుండా వస్తే అవి చాలా బాగా పొంగినట్టు.
వీటిని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు చల్లారిన తర్వాత ఒక చాక్ తీసుకుని ఇలా అంచుల చుట్టూ ఇలా అంటే అవి ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇదిగోండి చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఫైనల్గా మన గోధుమ పిండి పచ్చి కొబ్బరితో కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయి ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.